Hi, hello, welcome to my channel. ఆఖరి కార్తీక సోమవారం రోజున తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగించాము. ముందుగా పిండితో ముగ్గు వేసుకొని అలంకరించి పిండితో దీపాలు వెలిగించి ఒత్తులు చేసి 365 ఒత్తులు నానబెట్టాము. ముందుగానే ఉసిరికాయలతోటి దీపాలతోటి అలంకరించి అన్నీ రెడీగా సిద్ధం చేసుకున్నాము. ముందుగా ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత వెలిగించాము.
పూజ ఇలా పూర్తి అయ్యాక శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని అభిషేకం చేయించి తిరిగి ఇంటికి వచ్చాక పిండి జ్యోతులతో దీపాలు చేసి ఒత్తులన్నీ చేసి నానబెట్టి ఉంచుకొని సాయంత్రానికి సిద్ధంగా ఉంచుకున్నాము. సిద్ధం చేసి సాయంత్రం కాగానే చెరువు దగ్గరికి వెళ్ళాము. చెరువు దగ్గర దీపాలు వదలడానికి అందరం కలిసి బయలుదేరాము. చూడండి చెరువు ఎంత బాగుందో. ఇక్కడ షామీర్పేట్ కట్టమైసమ్మ చెరువు. మా పిల్లలైతే తెగ అల్లరి చేస్తున్నారు, ఫుల్గా ఆడేస్తున్నారు. మా పనుల్లో మేమున్నాము. దీపాలు వెలిగించడానికి అన్నీ సిద్ధం చేసుకొని రెడీగా పెట్టుకున్నాము. అన్నీ వెలిగించేస్తున్నాము. దీపాలు వదలాలి. చెరువులో దీపాలు వదలడానికి అన్నీ సిద్ధంగా పెట్టుకొని అన్నీ రెడీ చేశాక దీపాలు వదలడానికి వెళ్తున్నాము. నీళ్ళల్లో దీపాలు వదిలేయడానికి బయలుదేరాము. చూడండి, అన్నీ సిద్ధంగా పెట్టుకొని జ్యోతులు వెలిగిస్తున్నాము. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. మా పిల్లలైతే తెగ అల్లరి చేసేస్తున్నారు. అప్పటికి చీకటి అయిపోతూనే ఉంది. చూడండి ఎంత చీకటి అయిపోయిందో. సిద్ధం చేసుకున్నాము, వదలడానికి వెళ్తున్నాము. నీళ్ళల్లో వదిలేసి గంగమ్మ తల్లికి మొక్కడానికి వెళ్తున్నాము. నీటిలో దీపాలు వదిలాము. చూడండి ఎంత బాగుందో వదులుతుంటే దీపాలు ఎంత మంచిగా వెలుగుతున్నాయో. చాలా గాలి ఉన్నా కానీ దీపాలు మాత్రం చాలా బాగా వెలుగుతున్నాయి. చూడండి ఎంత బాగుందో. ఇలా దీపాలు వదిలాక శివాలయంలోకి వెళ్ళి జ్యోతులు వెలిగించడానికి వెళ్ళాము. చూడండి, అన్నీ ముందుగానే సిద్ధం చేసుకున్నవన్నీ ఒక ఆకారం వేసి అందులో జ్యోతులు వెలిగించాము. మా తోటి కోడలము మేము కలిసి. ఎంత బాగుందో చూడండి. శివాలయం మొత్తం దీపాలతో నిండుగా అలంకారంగా ఉంది. చూడండి శివాలయంలో వెలిగిస్తూ ఒత్తులన్నీ అయిపోయేదాకా కూర్చొని కాసేపు భజన చేసి తీర్థప్రసాదాలు తీసుకొని దైవాన్ని బాగా దర్శించి ఇంటికి బయలుదేరాము. మీకు కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.